వర్షాల కారణంగా మన దగ్గర ఒక వారం రోజులు ఆలస్యమైంది. నిన్న నిన్న సాయంత్రం ఐదు రోజులు మన దగ్గర ఆలస్యం జరగాల్సి ఉంది. యాక్చువల్గా మనకు థర్డ్ జరగాల్సి ఉండే, నిన్న ఎనిమిదవ తేదీ నాడు ఐదు రోజులు ఆలస్యంగా వరదల కారణంగా నిన్న సాయంత్రం హైదరాబాద్ లో రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు దీన్ని మన రాష్ట్రంలో ప్రారంభోత్సవం చేసినారు. మరి ఈ వారం ప్రతి జిల్లాలో ఈ రోజు రేపు రెండు రోజులు ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అన్ని జిల్లాల కేంద్రాల్లో ఇవాళ ప్రారంభమైనాయి. రేపు కూడా ఈ రోజు కొన్ని, రేపు కొన్ని అన్ని జిల్లాల కేంద్రాల్లో కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించడం ప్రారంభాలని రేపు మన పిల్లలది, పిల్లల పిల్లలది, మన భారతదేశం యొక్క భవిష్యత్తు ప్రపంచ దేశాలు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఏకైక లక్ష్యం ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో రెండు వేల నలభై ఏడు కల్లా అభివృద్ధి చెందినటువంటి దేశంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో.